ఆయన ఇంకా వేస్తున్నారు ఇంకా వేస్తున్నారు.
అంటే ఒక రాజ్యంలో రాజుగారు రాణిగారు వాళ్ళకి ఉద్యానవనాలు ఉంటాయి కదా. ఉద్యానవనాల్లో విహరిస్తూ విహరిస్తూ రాణిగారు ఒక కోరిక కోరింది. రాజుగారు రాజుగారు నాకు బాగా ఇష్టమైంది ఏంటో చెప్పమంది.
అదేంటి
ఉద్యానవనానికి తీసుకొచ్చింది కదా, పూలు ఇష్టం అన్నాడు. కాదంది. అక్కడే తేనె పట్టు ఒకటి కనపడింది. తేనె అంటే ఇష్టం కదా అన్నాడు. కాదంది. అమ్మో, రాజుగారినైనా నేనే
కింద కూర్చున్నాను సార్.
చెప్పలేకపోయాను అని చాలా బాధపడి ఆ రేత్రంతా నిద్ర లేకుండా ఆలోచించి తెల్లారి ఒక 20 చెప్పాడు. ఒక్కటే మాట చెప్తుంది, కాదు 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 అంటుంది.
మీరంటే ఇష్టం అని చెప్తుందా?
ఇప్పుడు ఏది ఇష్టమో రాణిగారికి మీరు ఆలోచించుకోండి. తర్వాత రాజుగారి వల్ల ఒక పక్క రాజ్యంలో నుంచి కొంతమంది మేధావులను తీసుకొచ్చాడు. ఆ రాజ్యంలో ఉన్న మేధావులను కూడా కూర్చోబెట్టాడు.
ఆహా, ఆవిడకి ఏమి ఇష్టమే
వాళ్ళ ఆవిడికి ఏమి ఇష్టమో చెప్పమంటే వాళ్ళు కొన్ని చెప్పారు, వీళ్ళు కొన్ని చెప్పారు. కానీ ఆవిడ ఒకటే మాట చెప్తుంది.
కాదందా?
పైన సింహాసనం మీద కూర్చుని ఉంటుంది కదా రాజుగారి పక్కన, వీళ్ళు చెప్పిన ప్రతిదానికి రాజుగారు రాణిగారి వైపు చూస్తుంటే రాణిగారు ఏమంటుందంటే కాదు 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 అంటుంది.
ఇష్టమే
తర్వాత రాజ్యంలో అంతా చాటింపేశారు. ఎవరైతే చెప్తారో వాళ్ళకి రాజ్యంలో సగం భాగం ఇస్తాను, ఎవరైతే చెప్పరో వాళ్ళకి 1000 కొరడా దెబ్బలు అన్నాడు.
అవ్వా, ఎవడనండి?
చెప్పడానికి ఎవరు రావట్లా, చెప్పడానికి ఎవరు రావట్లేదు కాబట్టి, చెప్పడానికి ఎవరూ రావట్లేదు కాబట్టి రాజుగారు ఒక ప్రయత్నం చేశాడు.
ఎవరు రావాలి?
ఏంటంటే, నా ఇంటి మీద నుంచి ఒక పావురాన్ని వదులుతాను, అది ఎవరింటి మీద వాళ్తే వాళ్ళు వచ్చి సమాధానం చెప్పాలి. అది రోజు వీళ్ళు ఒకళ్ళ ఇంటి మీద వాళ్తుంది, వాళ్ళు వచ్చి సమాధానం చెప్తున్నారు. రాణిగారు ఏమంటుందంటే కాదు అంటుంది.
కాదండి.
ఆడికి 1000 కొరడా దెబ్బలు కొట్టి ఇంటికి పంపిస్తున్నారు. ఈ లోపల ఆ రాజ్యంలోకి వేరే ఊరి నుంచి ఒకళ్ళ ఇంటికి బంధువులు వచ్చారు. బాగా ముసలివాడండి. బంధువు వస్తే అదే రోజు ఆ ఇంట్లో వాళ్ళ తండ్రికి కొరడా దెబ్బలు తిని కాపడం పెడుతున్నారు.
కూర్చోండి.
ఏం జరిగింది ఏంటి అని అడిగితే మొత్తం వివరం అంతా చెప్పారు. ఈ బాధలు ఈ రోజు నుంచి మనకు తీరిపోవాలంటే చిన్న సలహా చెప్తాను, రాణిగారికి ఇష్టమైంది ఏంటో నేను చెప్తాను, నువ్వు వెళ్ళి రాజుగారికి చెప్పేశావంటే ఈ రోజుతో మీ రాజ్యంలో ఉన్న సమస్యలన్నీ తీరిపోతాయి అని చెప్పాడు. వీళ్ళు చాటింపేశారు. ఏంటంటే రాజుగారి యొక్క భార్య రాణికి ఏది ఇష్టమో నేను చెప్పగలను అని ఆ ఇంట్లో ఉన్న చిన్న కుర్రవాడు ఆ తాతగారు చెప్పిన దాన్ని మనసులో పెట్టుకుని వెళ్ళి రాజుగారి దగ్గర ఇలా చెప్పాడు.
తినవా? తినవా?
ఏమని చెప్పాడు?
మరి తినేసి తిను.
చెప్పగలరా?
ఇప్పుడు మీ మనసులో అనుకున్నారు కదా, ఏదో మీరు మీ మనసులో మీరు ఏమనుకున్నారు, ఆ తాతగారు ఆ మనవడికి మనసులో ఏం చెప్పాడో ఆ మనవడికే తెలుసు. వెళ్ళి రాజుగారితో ఏం చెప్పారంటే, రాజుగారు సభను ఏర్పాటు చేయండి, సభలో మీ రాణిగారికి ఇష్టమైంది ఏంటో చెప్తానంటే ఆ రాజ్యాన్ని పక్క రాజ్యాన్ని అందరినీ సమకూర్చి కూర్చాడు. రాణిగారికి ఇష్టమైంది ఏంటో చెప్తున్నాను వినండి, మీ మీద అధికారం కావాలండి ఆవిడకి అన్నాడంట. మీరు ఎవరైనా అనుకున్నారా? అనుకోలే. రాణిగారికి ఏమి ఇష్టమండి? భర్త మీద పెత్తనం.
అది రాణిగారికి అయితే రాజుగారికి.
భర్త మీద పెత్తనాన్ని మించి ఒక స్త్రీమూర్తి ఏది కూడా కోరుకోదండి, అంతకు మించింది ఇంకేమీ ఉండదండి. అలాగే దేవుడికి ఇష్టమైంది ఏంటంటే, మనం కూడా ఏదో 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 అనుకుంటాం. దేవుడికి ఇష్టమైంది ఏంటంటే పాపాన్ని. మనం దానికి పాపానికి దూరం అయితే ఎప్పుడైతే దూరం అవుతామో అప్పుడు దేవుడు మనకి దగ్గర అవుతాడు. ఎప్పుడైతే దగ్గర అవుతామో దేవుడికి మనకున్న బంధం వెంటనే కట్ అయిపోతుంది. మన మధ్యలో నాదం వచ్చి రెండో పాఠాన్ని వివరిస్తారు. అందరూ శ్రద్ధగా వినాలని కోరుకుంటాం. మొదటి పాఠం విన్నారు కదండి, రకరకాల మరకలు అంటించుకుంటాం, ప్రతిదానికి పరిష్కారం ఉంది. పాపం అనే మరక చాలా ప్రమాదం, చాలా కష్టం పోగొట్టుకోవటం, ఎవరి వల్ల కూడా అది పోవటం. యేసుక్రీస్తు రక్తం ద్వారా మాత్రమే అది సాధ్యమని మన కృష్ణ చెప్పాడు. మన మధ్యలో ఉన్న ఆదాం వచ్చి ఇంకో రెండో కొత్త విషయం చెప్తాడు. అందరూ శ్రద్ధగా వినాలని కోరుకుంటాం.
అవన్నీ కాదు ఎలాగో.
అమ్మ ఇటు వచ్చేయండి, మీరు ఇటు వచ్చి కూర్చో, కూర్చో, ఖాళీగా ఉందిగా, ఇటు కూర్చో, అటు కూర్చో. అంటే అటు ఇటు నడుస్తారు కదా, ఇదే తెలుస్తుంది.
ఏయ్, నోట్లో.